ఒక చిట్టామదం చెట్టు అంటారండి దీన్ని. చిట్టామదలో ఇది తెలుపు. ఈ తెలుపు అనేది ఏంటంటే, ఇది సాధారణంగా కాయలు బాగా ముదిరినాక ఈ కాయలన్నీ తీసుకొని ఆదివారం నాడు తీయాలి. మిగతా రోజులు ఈ కాయలు తీయకూడదండి. వీటిని తీసి బాగా ఎండబెట్టి లోపల ఇత్తనాలన్నీ ఒలుసుకొని, బాగా ఆ ఇత్తనాలు ఒలుసుకున్నాక ఆ గింజల్ని బాగా దంచాలండి. లోపల ఉండే ఇత్తనాలు. దాన్ని దంచినాక దీన్ని ఏం చేయాలంటే నీళ్ళల్లో ఉడకబెట్టాలి. ఉడకబెట్టే కొలది, ఉడికే కొలది, ఉడికే కొలది పై నురగ వస్తుందండి. ఆ నురగను తీసి ఒక పక్కన ఒక గిన్నెలో వేసుకోవాలండి. వేసుకున్నాక దీనిని అదంతా ఉడికి ఉడికి ఉడికిపోయినాక ఆ కుండను దించేసి ఆ నురగని మళ్ళీ మరగబెట్టాలండి. ఆ నీళ్ళన్నీ ఎండిపోయినాక దాంట్లో దీని ఆయిల్ అనేది తయారవుతుందండి. దీని ఆయిల్ తీసుకొని ఎవరికైనా అంజనం వేయాలన్నా తమలపాకు పైన వేసినా, రాయి పైన వేసినా, దేనిపైన వేసినా, గోరు పైన వేసినా 100కి 100% అంజనం చూపిస్తుందండి.
దీనికి మంత్రం ఉంటుందా గురువు?
మంత్రం ఏమి లేదండి, ఇది తంత్రం. దీని ప్రకారం చేసుకుంటే చాలండి. శివుడికి ఒక్కసారి మనస్ఫూర్తిగా మొక్కుకుంటే చాలండి. ఇది 100కి 100 రూపాయలు పనిచేస్తుందండి. ఇది మంచి ఐటమ్స్. చేసి చూసి రిజల్ట్ ఇది. ఒక్కసారి అనుభవంతో చెప్పే మాట, ఒక్కసారి చేసి చూడండి. ఓం నమః శివాయ.
మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.